సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్పై ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు మీడియా ముందు మాట్లాడిన విషయం తెలిసిందే. సౌత్ నార్త్ అనే భేదం లేదు, అన్ని ఇండస్ట్రీలో ఈ పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే ఎన్నో చోట్ల ఈ విషయాల గురించి చాలామంది హీరోయిన్లు, బుల్లితెర నటీనటులు ఎందరో తెలియచేశారు. ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలో తాము పడిన బాధల గురించి, తమను ఎంతలా వేధించారో, అవకాశాల కోసం ఎన్ని ఇబ్బందులకు గురి చేశారో ఇలా కాస్టింగ్ కౌచ్పై ఎంతోమంది ఇప్పటికే పెదవిప్పారు. తమకు ఎదురైన చేదు అనుభవాల గురించి ధైర్యంగా మీడియా ముందు మాట్లాడారు చాలామంది. కాస్టింగ్ కౌచ్ గురించి హీరోయిన్స్, క్యారెక్టర్ ఆర్టిస్టులు, అలాగే బుల్లితెరలో సీరియల్స్లో నటించే వాళ్ళు చాలామంది తమకు ఎదురైన సంఘటనల గురించి చెప్పారు. తాజాగా ఓ యాంకర్ కూడా తనకు ఎదురైనటువంటి చేదు అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. ఆమె ఎవరో కాదు, తెలుగువారికి బాగా తెలిసిన యాంకర్ శ్యామల. సీరియల్స్ నుంచి వచ్చిన శ్యామల యాంకర్గా రాణిస్తూ ఉన్నారు. చాలా షోలకు యాంకర్గా చేశారు శ్యామల. అలాగే సినిమాల్లో కూడా pre release events, movie interviews చేస్తూ మంచి పేరు సంపాదించుకున్నారు. ఇటీవల పలు సినిమాల్లో కూడా ఆమె నటించి మెప్పించారు. సాయి ధరమ్ తేజ్ హీరోగా నటించిన విరూపాక్ష సినిమాలో కూడా కీలక పాత్రలో నటించారు శ్యామల. తాజాగా శ్యామల చేసిన కామెంట్స్ అయితే ఇప్పుడు వైరల్గా మారాయి. ఇటీవల శ్యామల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కెరీర్ స్టార్టింగ్లో తనకు ఎదురైన చేదు అనుభవాన్ని పంచుకుంది మీడియాలో. సినిమాల్లో నటించాలని నేను మా అమ్మ ఇద్దరం ఇక్కడికి వచ్చాం. అయితే ముందుగా సీరియల్లో అవకాశాలు వచ్చాయి. షూటింగ్లో నన్ను కొంతమంది విసిగించేవారు, నాతో మాట్లాడడానికి ట్రై చేసేవారు, అలాగే లవ్ ప్రపోజ్ చేసి ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ తట్టుకోలేకపోయాను. సీరియల్స్ మానేసి ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నాం. ఇదే సమయంలో ఓ కెమెరామెన్ అయితే నన్ను బాగా వేధించాడు. రోజు రాత్రిపూట ఫోన్ చేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడేవాడు, బెదిరించేవాడు. మా అమ్మకు ఫోన్ చేసి, మీకు మగదిక్కు లేదు, నేను మిమ్మల్ని బాగా చూసుకుంటా, మీ కూతురికి అర్థమయ్యేలా చెప్పండి, తనకు నేను చెప్తే అర్థం కావడం లేదు, ఈ విధంగా మాట్లాడేవాడు. మీకోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. దాంతో అతను నాకు ఏదైనా ప్రాణహాని చేస్తాడేమోనని మా అమ్మ భయపడిపోయింది. తిరిగి వెళ్ళిపోదామని చెప్పింది. కానీ నాకు ఏం కాదని మా అమ్మకు కూడా ధైర్యం చెప్పి ఇక్కడ ఇండస్ట్రీలో ఇలా నిలదొక్కున్నానని చెప్పారు శ్యామల.